Hello guys, welcome back to my channel cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. వర్షాలు అయితే విపరీతంగా వస్తున్నాయి. ఆషాఢ మాసం కూడా ఆల్మోస్ట్ అయిపో వస్తుంది కదండి. ఆగస్టు ఫస్ట్ వీక్లో మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఈ రోజు ఎలాగైనా గోరింటాకు పెట్టుకోవాలని చెప్పేసి టెర్రస్ మీదకి వచ్చాను అనమాట. ఇక్కడ కొమ్మల్లాగా విరిచేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈ వర్షాకాలంలో ఫ్రెష్ కొమ్మలు వస్తాయి, చక్కగా బాగుంటుంది అనమాట. చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి కదా. ఈ సమ్మర్ నుంచి అసలు దీన్ని కట్ చేయలేదండి, అవే ఉన్నాయన్నమాట. ఒకసారి విరిచేస్తే మనకి కొత్త కొమ్మలు ఫ్రెష్గా వస్తాయి కదా, కొత్త చిగుళ్ళు లేతగా ఉంటుందని చెప్పేసి నేను కొమ్మలు పలంగా కట్ చేసుకుంటున్నాను. అది కాకుండా పైన కొంచెం డ్రిజ్లింగ్ గా కూడా ఉందన్నమాట. అక్కడ నుంచి కట్ చేయడం కూడా కష్టమే. అన్ని విధాలా ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇందాక మీరు చూసారు కదా, సీడ్స్ కూడా వచ్చేసినాయి ఆల్మోస్ట్. ఇంకా టెర్రస్ మీదే రెండో చెట్టు కూడా ఉందండి. ఇక్కడ నాకు కావాల్సినంత కట్ చేసుకున్నాను. ఇంకా రెండో చెట్టు నుంచి కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగా ఉంది గోరింటాకు. కాకపోతే దీని నుంచి ఇప్పుడు మెల్లిగా కట్ చేసుకోవాలి, ఆకుని దూసుకోవాలంటారు కదా, అట్లా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి కట్ చేసుకోవడం కంటే కూడా ఇంట్లో తాయితీగా కూర్చుని తీసుకుంటే చాలా సౌకర్యంగా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ కూడా నేను ఆల్మోస్ట్ నాకు కావాల్సినంత తెంపుకోవడం జరిగింది. ఇప్పుడు వర్షాలు కూడా బాగా వస్తున్నాయి కాబట్టి మనకి ఫ్రెష్ స్టెమ్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేటువంటి ఫెస్టివల్స్కి వచ్చే ఆకు మంచిగా ఫ్రెష్గా ఉంటుందండి. కొత్త ఆకులు లేతగా ఉంటాయి. ఒకసారి కట్ చేసేస్తే ఏంటంటే మనకి సమ్మర్లో ఎంత వాటర్ పోసినా కూడా మనకి వర్షం నీళ్ళంత ఇదిగా ఉండదు కదండి. వర్షానికి మంచిగా వస్తాయి అనే ఉద్దేశంతో ఈ విధంగా కట్ చేసుకోవడం జరిగింది. ఇంకా కట్ చేసేసుకుని మెల్లిగా ఇంకా కిందకు వచ్చేసామండి. వచ్చిన తర్వాత టిఫిన్స్, కాఫీ ఇవన్నీ అయిపోయిన తర్వాత మెల్లిగా ఆకుని కట్ చేస్తున్నాం అనమాట. మా వారు హెల్ప్ చేస్తున్నారు నాకు. మా వారు అయితే నాకు అసలు చాలా చాలా హెల్ప్ చేస్తారండి. దాంట్లో నేను చాలా అదృష్టవంతురాలని అనిపిస్తుంది ఎప్పుడు కూడా. ఇంకా ఆకు అయితే రెడీ అయిపోయింది. ఇంత ఆకు వచ్చిందండి. ఇంకా నేను మొత్తం కొమ్మలు కూడా విరవలేదండి, పై పైనవే నేను కట్ చేయడం జరిగిందనమాట. మొత్తం కోస్తే ఇప్పుడు వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి చివరి చివరిలో అంతా కట్ చేసేసుకున్నాను. మిక్సీ జార్లో పట్టినంత అంటే 2 వాయిలు అవుతుందేమో అనిపిస్తుంది నాకు. ఇంకా ఫస్ట్ వాయి వేసేసుకుని కొంచెం చింతపండు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. వాటర్ కొంచెం కొంచెమే వేసుకుంటే మనకి పెర్ఫెక్ట్గా వస్తుందండి. లేదా జాడుగా వచ్చేసింది అంటే కనుక మన ఫింగర్స్ పెట్టుకున్నప్పుడు అది నిలవదు, జారిపోతూ ఉంటుంది కదా. అది నలిగిన తర్వాత మిగతా గోరింటాకు కూడా ఇక్కడ వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకున్నానండి. అప్పుడు మనకు కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీకి వస్తుందన్నమాట. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవడం జరిగింది. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా మిక్సీ జార్లోంచి గిన్నెలోకి తీస్తుండగానే నా చేతులు ఈ విధంగా పండుతున్నాయండి. చాలా బాగుంది గోరింటాకు మాత్రం. ఇంకా నా పని అంతా అయిపోయి వంట అయిపోయి లంచ్ చేసేసుకున్న తర్వాత తీరిగ్గా కూర్చుని గోరింటాకు పెట్టుకుంటున్నానండి. నాకు ఇది పెట్టుకుంటున్నప్పుడు మా మదరే గుర్తొచ్చారనమాట. ఇంటి దగ్గర ఉంటే కనుక అమ్మాయి పెడుతుంది గోరింటాకు, నాకు చాలా ఇష్టం పెట్టించుకోవడం కూడా. ఇంకా ఆఫ్టర్ 1.5 అవర్ మంచిగా పండిపోయిందండి, తీసేస్తున్నాను. నాకు గోరింటాకుతో ఇలా పెట్టుకుంటేనే నచ్చుతుందండి. మోస్ట్లీ మనకి ఇలా పెట్టుకుంటాకే కుదురుతుంది కూడా. కోన్తోటి అయితే మనం డిజైన్స్ రకరకాలుగా పెట్టుకోగలం, కానీ గోరింటాకు తోటి కొంచెం కష్టమే. అది కాకుండా నాకు ఇలాగే పెట్టుకోవడం కూడా ఇష్టం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది, చాలా ట్రెడిషనల్గా అనిపిస్తుందండి. మధ్యలో చందమామ, చుట్టూ ఇలా చుక్కలు పెట్టుకోవడం ఈజీగా కూడా పెట్టేసుకోవచ్చు కదా మనం. ఇంకా 1.5 అవర్ కంటే ఇంకెక్కువ ఉంచుకోవడం కూడా కష్టమేనండి. టీ టైం కూడా అయిపోవస్తుంది. ఇంకా ఒకసారి చేయి వాష్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుని మంచిగా రాసుకుంటున్నానండి. టీ తాగిన తర్వాత రెండో చేతికి కూడా సేమ్ డిజైన్ పెట్టుకున్నానండి. చూపిస్తాను ఎలా పండింది ఏంటి అని చెప్పేసి. చూసారా, ఈ విధంగా ఉందన్నమాట. ఈ విధంగా పండిందండి. కలర్ అయితే బాగా వచ్చింది. ఇంకాసేపు ఉంచుకుంటే ఇంకా థ్రెడ్గా ఉండేది. బట్ మనకి టైం అయ్యే కొద్దీ కూడా ఇది కలర్ కొంచెం డార్క్ అవుతూ ఉంటుంది కదండి. మొత్తానికి ఆషాఢ మాసం చివరి వారంలో ఈ విధంగా గోరింటాకు పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.